హలో అండి, ఇంటర్మీడియట్ తర్వాత మీకు ఎంపీసీ వాళ్ళైతే జేఈ, బైపీసీ వాళ్ళైతే నీటు, ఈ విధంగా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి నేషనల్ లెవెల్లో ఎన్టీఏ కండక్ట్ చేసేవి. సో అదేవిధంగా ఇంటర్మీడియట్ ఏ బ్రాంచ్ అయినా ఏ గ్రూప్ అయినా కూడా ఆ, ఒక కొత్త course, four years course, N I Ts, I I Ts, central universities, deemed universities ఇలాంటి వాటిల్లో మీరు ఒక ఫోర్ ఇయర్స్ కోర్స్ చేయడానికి ఎన్సెట్ అని ఇంకొక కొత్త కామన్ ఎంట్రన్స్ టెస్ట్ తీసుకురావడం జరిగింది. అదే National Common Entrance Test, NCET అంటారు. ఎన్సెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్, ప్రాస్పెక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం ఒకసారి మనము. సో ఇదే అండి మనకి National Common Entrance Test two thousand twenty ఫైవ్కి సంబంధించిన Information Bulletin. సో ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ మనకి వెబ్సైట్లో ఉంది, ఎన్టీఏ వెబ్సైట్లో. సో దీనికి సంబంధించిన ఈ లింక్ కూడా నేను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో మీరు ఇదంతా గోత్రూ అవ్వచ్చు. ఇది almost one nought five pages ఉంది. సో మొత్తం అంతా మనం ఈ వీడియోలో కవర్ చేయాలనంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయని మాత్రం మనం ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఫాస్ట్గా మనం దీంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఈ లోపల మీరు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి ఎడ్యుకేషన్కి సంబంధించి. అండ్ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ మనకి notification online submission of application form twentieth ఫిబ్రవరిన start అయిపోయింది. And sixteenth March sixteenth March వరకు లాస్ట్ డేట్ ఉందన్నమాట. మీరు అప్లై చేయాలనుకుంటే sixteenth March last date. Last date of successful transaction of fees through credit debit card ఇదంతా కూడా సిక్స్టీన్త్ మార్చ్ వరకు కూడా ఇచ్చారనమాట. So correction and particulars eighteenth March నుంచి నైన్టీన్త్ మార్చ్ వరకు ఇచ్చారు. ఏమైనా మీరు ఆల్రెడీ అప్లై చేసి ఉంటే దాంట్లో కరెక్షన్స్ ఏమైనా చేయాలనుకుంటే ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు. తర్వాత announcement of city of examination first week of ఏప్రిల్లో ఉంటుంది. తర్వాత download of admit cards three or four days before the actual date of the examination. Actual date of examination ఎప్పుడు? ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ట్యూస్డే రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. సో మీరు ఆ విధంగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫీజు, ఎగ్జామ్ ఫీజు వచ్చినట్లయితే జనరల్ కేటగిరీ అయితే పన్నెండు వందల రూపాయలు కట్టాలి. ఓబీసీ, ఎన్సీఎల్ లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే థౌజండ్ రూపీస్. అదేవిధంగా S C, S T and P W D, person with bench mark disability అని కూడా అంటారు, అండ్ థర్డ్ జెండర్ వీళ్ళకి మాత్రం six hundred and fifty rupees కడితే సరిపోతుందన్నమాట. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి objective type with multiple questions. So ఇదంతా మనకి ఆల్మోస్ట్ కొంత తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా కావాలనంటే మీరు కింద కామెంట్స్లో పెట్టండి, నేను మళ్ళీ తర్వాత సపరేట్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను మీకు. సో ఇక్కడ మాత్రం ఇంపార్టెంట్ పాయింట్సే కవర్ చేద్దామని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా స్కిప్ చేసేద్దాము, ఇంత ఇంపార్టెంట్ ఏం లేవు మనకి.
ఎస్, ఇక్కడ చూడండి, about the National Common Entrance Test ఇక్కడ ఇచ్చారు. National Common Entrance Test N C E T, ఈ NCET, okay, is a national level examination conducted by the N T A on behalf of the National Council of Teacher Education. So ఎవరైతే బీఈడి చేయాలనుకుంటున్నారో, సో బీఈడి విత్ డిగ్రీ రెండు కలిపి ఉంటుందన్నమాట. ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఇది. సో దీన్ని National Council for Teacher Education N C T E తరపున కండక్ట్ చేస్తున్నారు ఎన్టీఏ వాళ్ళు. Qualifying in N C E T is a mandatory requirement for seeking admission to the four year integrated teacher education program, I T E P అంటారు ఇది. ఓకే, ఫోర్ ఇయర్స్ ఉంటుంది ఈ programme. So teacher education program అనమాట, integrated in selected central or state universities, institutions including I I Ts, N I Ts, I R I Es and government colleges etcetera for the academic year two thousand twenty five twenty six. So ఈ ఇక్కడ చెప్పినట్లు ఈ four years integrated program teacher education program ఏదైతే ఉందో ఇది central universities, state universities and institutions like I I Ts, N I Ts, R I Es ఇట్లాంటి వాటిల్లో కూడా మీరు గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఈ ప్రో ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఈ ఎంట్రన్స్ ద్వారా. కాబట్టి ఎవరైతే ఈ టీచర్ ఎడ్యుకేషన్లో ఇంట్రెస్ట్ ఉన్నారో మీకు డిగ్రీ ప్లస్ బీఈడి రెండు అయిపోతాయి అన్నమాట. సో ఏమేం కోర్సులు ఆఫర్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా మనం ఒకసారి దీంట్లో చూద్దాము. సో మీడియం ఆఫ్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్తో పాటు మనకి రీజనల్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. తెలుగు కూడా ఉంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు. కావాలంటే తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, లేదంటే ఉర్దూ మీడియం స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అది కూడా రాసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తము థర్టీ ఎయిట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నాయి. So total questions language one అంటే ప్యాటర్న్ ఆఫ్ the question ఎలా ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. మీరు కావాలనంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. This one ఇదంతా మనము ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు. సో ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది అంటే క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది. Language one, language two, teaching aptitude, general test, domain specific subject one, subject two, subject three ఈ విధంగా ఉంటాయి. దీంట్లో ఎన్నెన్ని క్వశ్చన్స్ ఇస్తారు అండ్ మీరు ఎన్ని అటెంప్ట్ చేయాలి. మొత్తం వన్ ఎయిటీ వన్ క్వశ్చన్స్ వస్తే వన్ సిక్స్టీ అటెంప్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఈ ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఇవి థర్టీ ఎయిట్ లాంగ్వేజెస్లో నుంచి మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. Other than language in one అంటే ఇట్లా లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ రెండు ఉన్నాయి కదా. ఈ ఫస్ట్ దాంట్లో ముప్పై ఎనిమిది లాంగ్వేజెస్లో నుంచి ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. సెకండ్లో ఈ ఫస్ట్ది కాకుండా ఇంకా వేరే ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీకు ఈ టెస్ట్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. Okay, right. Next.
సో మెయిన్గా అసలు మనకి ఎలిజిబిలిటీ ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏజ్ లిమిట్ అయితే లేదు, ఎవరైనా రాయొచ్చు. ఇంటర్మీడియట్ క్వాలిఫై అయి ఉంటే చాలన్నమాట. The class twelve equivalent examination ఏదైనా మీరు రాసి ఉండి లేకపోతే ఇప్పుడు రాస్తున్న వాళ్ళు కూడా మేబీ అప్లై చేయొచ్చు. Final examination of the ten plus two system conducted by any recognized or central or state board university such as the Central Board of Secondary Education New Delhi, ఇలాంటివి ఏది ఉన్నా కూడా. Two year pre university examination రాసిన వాళ్ళు ఇది కర్ణాటకలో ఉంటుంది. అదేవిధంగా examination two years course of the Joint Service Wing of the National Defence Academy చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. తర్వాత ఇక్కడ చూడండి, senior secondary school examination conducted by the National Institute of Open Schooling with a minimum of five subjects. So వీళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. సో మీ ఎలిజిబిలిటీ దీంట్లో ఎలా ఉంది, ఎక్కడ ఉంది మీరు చూసుకొని, any public school board university examination in India or any foreign country is recognized as equivalent to the ten plus two system by the Association of Indian Universities A I U. Okay, higher secondary certificate vocational examination వీళ్ళంతా కూడా ఎలిజిబుల్ అనమాట. Candidates who have completed the class twelfth or equivalent examination outside India or from a board not specified above should proceed produce a certificate from the Association of Indian Universities to the effect that the examination. పైన ఉన్నవి కాకుండా ఇంకా వేరే ఏదైనా యూనివర్సిటీ బోర్డు నుంచో మీరు పాస్ అయినట్లయితే అది association of Association of Indian Universities నుంచి ఒక మీరు సర్టిఫికేట్ తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. సో అప్పుడు మీరు ఎలిజిబుల్ అవుతారు, ఏది పైన చెప్పిన క్వాలిఫికేషన్స్ కాకుండా. ఇయర్ ఆఫ్ అపీరియన్స్ ఇక్కడ చూడండి, ఎవరు appearance in the class twelfth equivalent examination relevant conditions of the central state universities, I I Ts, N I Ts, R I Ts ఇవన్నీ కూడా. అంటే సో మొత్తంగా మనకి ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి ఇంటేక్ అనేది కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. North regional committee, eastern regional committee, western regional committee, southern regional committee. So number of recognized institutions or universities అరవై నాలుగు ఉన్నాయి మొత్తం. సదరన్లో మనకి థర్టీన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, దాంట్లో సెవెంటీన్ యూనిట్స్ ఉన్నాయి. ఒక యూనిట్లో ఫిఫ్టీ ఇంటేక్ ఉంటుందన్నమాట. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ థౌజండ్ ఉన్నాయి సదరన్ రీజన్లో. మొత్తంగా చూసుకుంటే six thousand one hundred seats అయితే ఉన్నాయి. సో ఏ ఇన్స్టిట్యూషన్స్లో ఏ బ్యా ఏ కోర్సులు ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. సో దీంట్లో అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనము చూడాలి అని అంటే మనకి వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఫాస్ట్గా స్క్రిప్ట్ స్క్రోల్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎప్పుడు అంటే date of examination twenty ninth April అనుకున్నాం కదా. So mode of examination computer based test ఉంటుంది. రెండు షిఫ్ట్లు ఉంటాయి. మీకు ఏ షిఫ్ట్ అనేది మీ hall ticket down admit card download చేసుకున్న తర్వాత తెలుస్తుంది. సో షిఫ్ట్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్ అయితేనేమో nine A M to twelve noon ఉంటుంది. Duration of the time one eighty minutes అంటే త్రీ అవర్స్ ఉంటుంది అనమాట. షిఫ్ట్ టూ వచ్చేసి మనకి త్రీ టు సిక్స్ ఉంటుంది మధ్యాహ్నము. ఇది కూడా త్రీ అవర్స్ టైం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ యా అప్లికేషన్ ఫామ్లో మీరు ఫిలప్ చేయాల్సిన డీటెయిల్స్ ఏంటి అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. పర్సనల్ డీటెయిల్స్, తర్వాత present address, permanent address, choose password, security pin, ఇలాంటివన్నీ కూడా personal details, full details, present address ఇవన్నీ కూడా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. నేను ఈ డాక్యుమెంట్, ఈ లింక్, పీడిఎఫ్ లింక్ నేను మీకు కింద మన వీడియో కింద షేర్ చేస్తాను. సో అది చూస్తే మీకు క్లియర్గా, అంటే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఈ డాక్యుమెంట్ రిఫర్ చేయొచ్చు. లేదు మీకు అర్థం కాలేదు అని అంటే నాకు కింద కామెంట్స్లో పెట్టండి. సో that నేను మీకు ఇంకా దీనిపైన ఇంకేమైనా వీడియోలు కావాలంటే వీడియోలు చేస్తాను, లేదు అని అంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Then ఈ ఎగ్జామ్కి బార్డ్ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో చాలా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనము అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మనకి ఏ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అదేవిధంగా దాంట్లో ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తున్నారు అనేది మనం ఒకసారి చూద్దాము. ఎస్, ఇక్కడ list of central or state universities, institutions including I I Ts, N I Ts, I R I Es and government colleges etcetera for the academic session two thousand twenty five twenty six. So ఇక్కడ స్టేట్ వైజ్గా ఇవ్వడం జరిగింది చూడండి. హర్యానా, ఇక్కడ B A B E D, okay, stages, secondary stage, one unit, fifty seats. ఈ విధంగా మనం చూడాలి. ఇది ఏ ఇన్స్టిట్యూషన్ అంటే చౌదరి దేవి లాల్ యూనివర్సిటీ, సిర్సా, బర్నాలా రోడ్డు, హర్యానా. ఈ విధంగా మనకి స్టేట్ వైజ్గా ఇవ్వడం జరిగింది చూడండి. దీంట్లో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయని చూద్దాం. వేరే స్టేట్లకి మీరు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీరు అవి కూడా చూడొచ్చు. నేను స్లోగా స్క్రోల్ చేస్తూ ఉంటాను. పంజాబ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, హర్యానా, next Punjab, Uttarakhand, Jammu and Kashmir, Jammu and Kashmir, Delhi, Delhi, Maharashtra, Madhya Pradesh, Rajasthan, Maharashtra, Madhya Pradesh, Madhya Pradesh, Rajasthan, Odisha, Assam, Assam, Arunachal Pradesh, west Bengal, Tripura, Meghalaya, Kerala. ఇదిగోండి తెలంగాణ వచ్చింది చూడండి. Department of Education and Training, Maulana Azad National Urdu University, Gachibowli, Manikonda village, Rajendra Nagar, Hyderabad, Rangareddy district, Telangana. So దీంట్లో మూడు కోర్సులు ఆఫర్ చేస్తున్నారు, B A B E D, B Sc B E D and BCom B E D. So ఈ మూడు కోర్సులు కూడా దీంట్లో ఆఫర్ చేస్తున్నారు. మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే దీంట్లో సీట్ దొరికే అవకాశం ఉంటుంది. సో దీని తర్వాత మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఉంది చూడండి. ఆంధ్రప్రదేశ్లో నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ, Reservoir colony, Tirupati, Chittoor, Andhra Pradesh. దీంట్లో బీఏ బీఈడి ఆఫర్ చేస్తున్నారు, ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. Then Kerala, Puducherry, Telangana. Again Telangana చూడండి, National Institute of Technology N I T Warangal. ఇది NIT వరంగల్లో మీరు బీఎస్సీ బీఈడి చేయొచ్చు అనమాట. N I T Warangal, Hyderabad highway, Hanamkonda, Warangal, Telangana. దీంట్లో కూడా ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. ఓకే, సో ఈ ఫిఫ్టీ సీట్స్లో మీకు ఒక్క సీట్ వచ్చినా చాలు కదా. సో తెలంగాణ తర్వాత మళ్ళీ అగైన్ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో doctor B R Ambedkar University, Etcherla main road, Etcherla, Srikakulam, Andhra Pradesh. ఇక్కడ వచ్చేసి బీఎస్సీ బీఈడి, బీఏ బీఈడి రెండు కోర్సులు ఆఫర్ చేస్తున్నారు. ఒక్కొక్క కోర్సులో మనకి ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్స్ అనమాట. నెక్స్ట్ కర్ణాటక, ఆ తర్వాత తెలంగాణ. తెలంగాణలో కూడా మళ్ళీ ఇంకొక ఇన్స్టిట్యూషన్ అయితే ఉంది, Government Degree College behind C S I Church, Luxettipet, Mancherial, Telangana. So దీంట్లో బీఏ బీఈడి ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక యాభై సీట్లు అయితే ఉన్నాయి. ఒడిశా, ఢిల్లీ, హర్యానా, ఢిల్లీ, చండీగఢ్, ఢిల్లీ, then Punjab, Punjab, Haryana, Punjab, Maharashtra, Maharashtra, Gujarat, Jodhpur, Madhya Pradesh, Rajasthan, Chhattisgarh, Tamil Nadu, Kerala, Mizoram. మొత్తం సిక్స్టీ వన్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిల్లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న తెలంగాణ, ఏపీకి సంబంధించినవి కాకుండా ఇంకా అదర్ ఇన్స్టిట్యూషన్స్ అదర్ స్టేట్స్లో ఉన్నాయి. వాటిలో కావాలంటే మీరు అక్కడ కూడా జాయిన్ అవ్వచ్చు. సో కౌన్సిలింగ్ ద్వారా మీకు ఆ సీటు, సారీ ఇంకా ఉన్నాయి చూడండి, మేఘాలయ, అస్సాము, అస్సాము మొత్తం sixty four sixty four institutions అయితే ఉన్నాయి. సో ఇదండి మనకి ఈ కోర్సులు ఆఫర్ చేస్తున్నారు ఈ ఇన్స్టిట్యూషన్స్లో. సో మీరు ఇవన్నీ లాంగ్వేజెస్, ఎగ్జామినేషన్ సిటీస్, సెంటర్స్ ఎక్కడెక్కడ సిటీస్ ఉన్నాయనేది కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే అనంతపూరు, చిత్తూరు, గూడూరు, గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. సో ఇవి ఉన్నాయి మనకి ఏపీలో. అదేవిధంగా ఒకసారి తెలంగాణ కూడా చూద్దాము. తెలంగాణలో ఎస్ తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ one two three four five ఉన్నాయండి. ఫైవ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఏది దగ్గర అవుతే అది మీరు సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. సో నెట్ బ్యాంకింగ్ వీటి ఛార్జెస్ ఏమైతే ఉంటాయి ఏంటి అనేది ఇక్కడ ఛార్జెస్ ఇచ్చారు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ నంబర్స్లో కాల్ చేయొచ్చు, లేదంటే మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి హెల్ప్ డెస్క్ నంబర్స్, ఇవన్నీ కూడా చాలా ఉంది ఇన్ఫర్మేషన్ అయితే, చాలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది డాక్యుమెంట్లో. సో ఈ డాక్యుమెంట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చూసుకోవచ్చు మీరు. ఇంకా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్స్లో రాయండి, తప్పకుండా మనం వాటికి ఆన్సర్ చేద్దాము. సో ఇది main important points. In eligibility intermediate, upper age limit ఏమీ లేదు, ఎవరైనా రాయొచ్చు. మీరు ఆల్రెడీ ఏదైనా వేరే డిగ్రీ చేస్తున్నా కూడా మళ్ళీ చేయాలనుకుంటే NIT వరంగల్లో లేకపోతే ఇట్లాంటి మంచి ఇన్స్టిట్యూషన్స్లో మీరు ఏమైనా చేయాలి అని అనుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ వస్తుంది లేటెస్ట్. అయితే దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా మనకి ఒక దగ్గర ఇవ్వడం జరిగింది, ఒకసారి చూద్దాం అది. ఎస్, ఇక్కడ చూడండి, Integrated teacher education program. This is a four years integrated B E D will be a dual major holistic bachelor's degree in education as well as uh, specialized subjects such as language, history, music, mathematics, uh, mathematics, computer science, chemistry, economics, art, uh, physical education, et cetera. Beyond the teaching of uh, cutting edge uh, pedagogy, the teacher education will be include a grounding in sociology, history, science, uh, psychology, early childhood care and education, foundational literacy and uh, numeracy, knowledge of Indian and its values, ethos, art, traditions and more. ఇవన్నీ కూడా దీంట్లో కవర్ చేస్తారనమాట. Recognition has been granted to select central universities, central or state universities, institutions which also include I I Ts, N I Ts, R I Es and government colleges, et cetera for the integrated degree education program I T E P as envisaged in N E P two thousand twenty from the education session uh, sorry academic session two thousand twenty-five twenty-six. The I T E P is a dual major program. The first major uh, is in education with a school specific stage specialization and the uh, second major is in an opted discipline. Okay, దీంట్లో మేజర్ మైనర్ అని second major, first major second major అని రెండు ఉంటాయి. సో ఫస్ట్ మేజర్ ఏమో మీకు education with school specific stage specialization ఉంటుంది అండ్ సెకండ్ మేజర్ వచ్చేసి is an opted discipline, మీరు ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు అనమాట. The approach to the design and implementation of I T E P are education in multi disciplinary environment ఉంటుంది. తర్వాత four years duration after grade twelfth, మీరు ఇంటర్మీడియట్ తర్వాత ఫోర్ ఇయర్స్ డ్యూరేషన్ ప్రోగ్రామ్ అనమాట ఇది. తర్వాత admission through the National Common Entrance Test N C E T conducted by N T E N T A. Minimal degree qualification to become a teacher by two thousand twenty four sorry two thousand thirty. ఇది ఈ ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మినిమం ఒక టీచర్ అవ్వాలి అని అంటే రెండు వేల ముప్పై ఆ తర్వాత మీరు స్కూల్లో టీచర్ అవ్వాలి అని అంటే మాత్రం కంపల్సరీ ఈ డిగ్రీ కంపల్సరీ ఉండాలి అనమాట. కాబట్టి ఇప్పుడే మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు జాయిన్ అయినట్లయితే అప్పటికి మీకు ఆ ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. సో స్టార్టింగ్లో డెఫినెట్గా మీకు జాబ్స్ దొరికే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్గా కనిపిస్తుంది. తర్వాత responsive to new five plus three plus three plus four plus design అని అన్నారు. మరి ఇదేంటనేది నేను ఇంకా రీసెర్చ్ చేయలేదు, చూడాలి. So introdu introduction of credit system as per U G C. ఇది క్రెడిట్ బేస్డ్ చాయిస్ సిస్టమ్ అని ఉంటుంది కదా సిబిసిఎస్. సో క్రెడిట్స్ ఇస్తారనమాట. దీంట్లో మార్కులు ఉండవు, ఎన్ని మార్కులు వచ్చాయి మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత సబ్జెక్ట్ వైజ్గా మార్క్స్ అనేవి ఉండవు, జస్ట్ క్రెడిట్స్ ఇస్తారు. ఎన్ని క్రెడిట్స్ ఉంటాయో అన్ని క్రెడిట్స్ వాటికి ఇవ్వడం జరుగుతుంది.
సో మినిమం క్రెడిట్స్ ఇన్ని ఉంటేనే పాస్ అవుతాయి, పాస్ అయినట్టు అని కొన్ని ఉంటాయన్నమాట. So integrated dual major degree disciplinary and professional knowledge of education. So దీంట్లో ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ మేజర్ డిగ్రీ, జనరల్గా మనకి ఒక మేజర్ ఒక మైనర్ కలిపి ఉంటాయన్నమాట. కానీ దీంట్లో రెండు మేజర్ డిగ్రీసే ఉంటున్నాయి. Disciplinary and professional knowledge of education ఉంటుంది. తర్వాత focus on twenty first century skills. ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ని ఫోకస్ చేస్తుంది. తర్వాత stage specialization, each student will specialize in one of the following school stages which will qualify them to become teachers of that stage. So నాలుగు స్టేజెస్ ఉన్నాయి ఇక్కడ. Foundational stage specialization for teaching pre school to grade two, okay. తర్వాత preparatory stage specialization for teaching grade three to grade five. Next middle stage specialization, వీళ్ళేమో గ్రేడ్ సిక్స్ నుంచి గ్రేడ్ ఎయిత్ వరకు టీచ్ చేయొచ్చు అనమాట. తర్వాత సెకండరీ స్టేజ్ స్పెషలైజేషన్ అనేది గ్రేడ్ నైన్త్ నుంచి గ్రేడ్ ట్వెల్త్ వరకు టీచ్ చేయడానికి మీకు ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. సో ఇది stage specialization. So five plus three plus three plus four అంట, రైట్. సో ఇది అనమాట. ఈ list of participating participating institutions already చూసాము. సో ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు అంటే రెండు వేల ముప్పై తర్వాత కంపల్సరీ ఇది మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అవుతుందంట టీచర్గా మీరు జాబ్ చేయాలి అని అనుకుంటే. కాబట్టి ఇప్పుడు చేస్తే మీరు నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో జాయిన్ అయితే twenty six, twenty seven, twenty eight, twenty nine, twenty నైన్కి బయటకు వస్తారు. సో ఆ తర్వాత నుంచి ఇంకా ట్వంటీ థర్టీ నుంచి ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ మారిపోతే డెఫినెట్గా మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇది మొత్తానికి మనకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా దాదాపు కవర్ చేసాము. ఇంకేమైనా ఉంటే మీరు కింద కామెంట్స్లో రాయండి. ఈ లింక్ కూడా నేను ఈ మనం రిజిస్టర్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, ఈ లింక్ ఇక్కడ న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఇక్కడికి వచ్చే మీకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఇది టిక్ చేసి క్లిక్ here to proceed అని క్లిక్ చేసినట్లయితే మొత్తంగా మనకి ఈ login and login and identification and for online submission application ఇవన్నీ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ టిక్ చేసి అంటే మీకు దీంట్లో ఏది కరెక్ట్ అనేది చూసుకొని మీరు జనరేట్ ఓటీపీ అని అంటే మీ ఆధార్ నెంబర్ వేసి ఓటీపీ జనరేట్ చేసి ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అయినట్లయితే మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. సో ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన లింక్ కూడా నేను మీకు కింద కామెంట్స్లో I mean డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు ఇంకా డౌట్లు ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద కామెంట్స్లో రాయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.